Siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని ముదిరాజ్ ఫంక్షన్ హాల్లో మలిదశ తెలంగాణ ఉద్యమ అమరుడు పోలీస్ కిష్టయ్య వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి జిల్లా రైతు బంధు మాజీ డైరెక్టర్ వెంకటేశం, మాజీ వైస్ ఎంపీపీ కీసరి పాపయ్యతో కలిసి ముదిరాజ్ హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా ఉద్యమం ఎక్కడ కూడా సన్నగిల్లకూడదని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు ఉద్యమకారులు పోరాటం చేయాలనే ఉద్దేశంతో పోలీస్ కిష్టయ్య తన ప్రాణాలను అర్పించినట్లు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం డిసెంబర్ 1ని తెలంగాణ అమరుల స్మృతి దినంగా ప్రకటించి కిష్టయ్య వర్ధంతిని అధికారికంగా నిర్వహించాలన్నారు. అదేవిధంగా రాష్ట్ర సచివాలయంలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెండియాల బాలయ్య, జంగిటి ఆనందం, కొత్త బాలరాజు, శంకర్, శ్రీశైలం పాల్గొన్నారు.
2009 డిసెంబరు 1 మరి ఎవరు ఊహించని విధంగా అనూహ్యంగా తెల్లారి నిద్ర లేచేసరికి తెలంగాణ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి ముదిరాజ్ జాతి బిడ్డ పోలీస్ కానిస్టేబుల్ మరి ఆయన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపి ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, తెలంగాణ మన తెలంగాణ మనకు వచ్చింది అని అంటే అది పోలీస్ కిష్టన్న త్యాగ ఫలితం. కానీ ఎక్కడ కూడా మరి తెలంగాణ మన పోలీస్ కిష్టన్న యొక్క వర్ధంతిని మరి కేవలం ముదిరాలమే జరుపుకుంటున్నాం, కానీ మరి కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఎక్కడ కూడా జరపడం లేదు. తెలంగాణ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ యొక్క డిసెంబర్ 1ని మరి తెలంగాణ అమరుల స్మృతి దినంగా ప్రకటించాలి. అదేవిధంగా అమరుడు కిష్టన్న మరి ఈ యొక్క వర్ధంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలి. అన్ని కార్యాలయాల్లో మరి ఆయన చిత్రపటం ఉండాలి. అదేవిధంగా రాష్ట్ర సచివాలయంలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఇవి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని మరి దృష్టిలో ఉంచుకొని మా డిమాండ్ని నెరవేర్చాలని సందర్భంగా మేము కోరుతా ఉన్నాము.